నేను చెప్పి కాంట్రవర్షియల్ క్యాండిడేట్ని నేను, కాంట్రవర్షియల్ క్యాండిడేట్.
అత్యంత కాంట్రవర్షియల్.
తప్పు జరిగితే మిమ్మల్ని నేను ఎదిరిస్తాను. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, ఈ మాటలు వెనక్కి తీసుకోకపోతే మిమ్మల్ని కూడా నిందిస్తాను. ఎందుకనంటే ఎందుకు చెప్పమంటారా, మీరు ప్రూఫులు లేకున్నా మీడియాలో స్టూడియోలో కూర్చోబెట్టి మాట్లాడటం ద్వారా మీ యొక్క TRP ratings ఏదో పెంచుకుందాం అనుకొని మా యొక్క క్యారెక్టర్ అసాసినేషన్, మీరు మా యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం ద్వారా మీరు ఒకే ఒక విషయం చెప్తున్నాను వాసుదేవ్ గారు, నేను ఒక విషయం చెప్తున్నాను వినండి.
ఖచ్చితంగా నెక్స్ట్ టైం కూర్చున్నప్పుడు, నెక్స్ట్ టైం కూర్చున్నప్పుడు విత్ ప్రూఫ్స్ తోటి మాట్లాడదాం. అవసరంలా, అవసరంలా, అవసరంలా. TRP rating కోసం Adari Kishore Kumar తోటి వివాదానికి దిగాల్సిన అవసరం లేదు.
మాలాంటి వ్యక్తులని వినండి, మాలాంటి వ్యక్తులని క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం ద్వారా మీ TRP రేటింగ్లు పెంచుకోవద్దు దయచేసి. మనస్ఫూర్తిగా పనిచేసేటువంటి వ్యక్తులు, విద్యార్థి నాయకులు నన్ను చూసి కొన్ని వేల మంది ఇన్స్పైర్ అయ్యి నాతో పాటు నడవాలి, నడుస్తూ ఉన్నారు. గతంలో ఇప్పుడు కూడా నాతో పాటు పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తుల యొక్క నమ్మకాన్ని మీలాంటి వ్యక్తులు కనుక చెడదీస్తే, అంటే సమాజంలో పనిచేసేటువంటి వ్యక్తులు ఏదైనా రాళ్ళు దేనికి వేస్తారు?
నేను ఒకటే ఒకటి స్ట్రైట్గా అడగనా కిషోర్ స్ట్రైట్గా అడుగుతాను.
ఉన్నటువంటి పళ్ళుకు వేస్తారా? మీకు కదా. మీరు స్ట్రైట్గా
విద్యార్థి నాయకుడుగా కాదు, విద్యార్థి నాయకుడుగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను అదే చెప్తున్నా.
అడిగినా, కరవగా అడిగినా మీరు మా ట్రాక్ రికార్డ్ తీసుకోండి. విద్యార్థి ఉద్యమాలలో జైలుకి వెళ్ళినటువంటి ఘనత కేవలం మాకే ఉంది.